హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ గుజరాత్లోని అహ్మదాబాద్లోని గొప్ప పేరుగల ఎగ్జిబిషన్ దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం అహ్మదాబాద్లో ట్రేడ్ షోలు ఎక్స్పోజ్ మరియు ఎగ్జిబిషన్లు ట్రేడ్ షోలు వ్యాపారులకు తమ ఉత్పత్తుల లాంచ్లతో మరియు వారి బ్రాండ్ ఇమేజ్ను మెరుగుపరచుకోవడం ద్వారా ప్రయోజనం చేకూర్చాయి హైదరాబాద్ కిడ్స్పైర్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ హైదరాబాద్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు డిసెంబర్న అలహాబాద్ హైకోర్టు ఆర్వో బై ఏఆర్వో కంప్యూటర్ అసిస్టెంట్ టూ థౌజండ్ ట్వంటీ వన్ ట్వంటీ టూ కాయిన్ షో క్యాలెండర్ జాతీయ మరియు స్థానిక కాయిన్ షోలు ఫిబ్రవరి పదిహేడు నుంచి శనివారం ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వరకు ఈరోజు గాంధీజీ యొక్క కొత్త జీవితానికి సంబంధించిన హర కోరియా బర్లర్ విశ్వవిద్యాలయ కాన్పూర్ శత అనే శాసనం డిసెంబర్ ఇరవై నాలుగు ఈవీ ఇండియా ప్రాపర్టీ ఇండియా బిగ్ నైన్ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పో ఓడిఓపి అహ్మదాబాద్ వాణిజ్య ప్రదర్శనలు అహ్మదాబాద్లో వెళ్లాల్సిన రెండు వందల యాభై మూడు ఎక్స్పోలు ట్రేడ్ ఫెయిర్లు మరియు ఎగ్జిబిషన్లను ఏర్పాటు చేయారు పరీక్షలు రేటింగ్లు సమయాలు ఎంట్రీ టికెట్ ఫీజులు షెడ్యూల్ క్యాలెండర్ వేదిక ఎడిషన్లు సందర్శకుల ప్రొఫైల్ ఎగ్జిబిటర్ సమాచారం మొదలైనవి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై మూడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఐదవ జయంతిని పురస్కరించుకుని కోల్కతాలో పరాక్రమ దివస్ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ప్రధాని మోదీ స్మారక నాణాలను విడుదల చేశారు ఈ కథనంలో మీరు మీ పాత నాణాలు మరియు నోట్లను ఎలా అమ్మచ్చు లేదా మీ కలెక్షన్ల కోసం నాణాలు నోట్లను ఎలా కొనుగోలు చేయచ్చు అనే దానిపై మేము మీకు వివరణాత్మక సమాచారాన్ని అందించబోతున్నాం కాబట్టి కథనాన్ని చాలా జాగ్రత్తగా చదవండి స్టిక్ వర్క్ డవ్ గట్టి యొక్క మొదటి మోనోగ్రాఫ్ ఆర్కిటెక్చర్ ల్యాండ్స్కేప్ మరియు ఆర్ట్ మధ్య రేకును వక్రీకరించే అతని ఆర్గానిక్ డైనమిక్ వర్క్లలో ముప్పై ఎనిమిదిని కలిగి ఉంది క్లాసికల్ న్యూ మిస్మాటిక్ గ్యాలరీ యొక్క వేలంలో విక్టోరియా రాణి యొక్క నాణాలు విక్టోరియా క్వీన్ ఎంప్రెస్ యొక్క నాణాలు హెడెన్ ఆడమ్స్ మాజీ సిమెంట్స్ మెకానికల్ ఇంజనీర్ నవంబర్ రెండు రెండు వేల పద్దెనిమిదిన యూనిస్వాప్ని నాణాలను స్థాపించారు అహ్మదాబాద్లో అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిన స్వచ్ఛ భారత్ దివస్ రెండు వేల పంతొమ్మిదిని మోదీ ప్రారంభించారు అహ్మదాబాద్లోని ప్రదర్శనలు ప్రాథమికంగా ఏడాది పొడవునా నిర్వహించబడతాయి కొన్ని పబ్లిక్గా లేదా ప్రైవేటు సంస్థలలో నిర్వహించబడుతూ ఉంటాయి చెన్నై ట్రేడ్ సెంటర్ వాణిజ్యం మరియు వ్యాపారానికి గేట్వే చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో నందంపాకం వద్ద ఉంది మరియు చెన్నై నగరం ప్రధాన అంతర్జాతీయ వ్యాపార కేంద్రాల నుంచి సులభంగా చేరుకోవడానికి రహదారి ద్వారా అనుసంధానించబడి ఉంది ఆన్ సైట్ గ్రేడింగ్ ద్వారా ఉచిత టికెట్లను పొందండి అగ్రి ఆసియా టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే ఈ పుస్తకం మేధో యంత్రాల గురించి ఊహాత్మక ఆలోచనల చరిత్రను పరిశీలించిన మొదటి పుస్తకం సౌలభ్యం మరియు ఈ బ్లాగ్ ఖచ్చితత్వాన్ని బాధ్యత వహించదు ఈ కాయిన్ ఎగ్జిబిషన్ పేరు అహ్మదాబాద్ కాయిన్ ఫైర్ టూ థౌజండ్ ట్వంటీ వన్ మరియు ఈ కాయిన్ ఎగ్జిబిషన్ వేదిక చిరునామా ప్రెసిడెంట్ హోటల్ అహ్మదాబాద్ ఈ ఎగ్జిబిషన్కు వెళ్ళి మీరు మీ పాత విలువైన వస్తువులను అధిక ధరకు విక్రయించవచ్చు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి